ఓం శ్రీ మాత్రే నమః. గజకేసరి యోగం కారణంగా వృశ్చిక రాశి వారికి నాలుగు అతిపెద్ద సంఘటనలు ఖచ్చితంగా చూడాల్సిన వీడియో. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశిది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాలలో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారికి ఈ సమయం నుండి కూడా చాలా వరకు అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి గజకేసరి యోగం అయితే ప్రారంభమైంది. గజకేసరి యోగం ఏ రాశి వారికి ప్రారంభమైనా కూడా వారికి రెండు విషయాల్లో ఎలాంటి లోటు ఉండదు. ఒకటి ఆర్థిక పరంగాను, అలానే పేరు ప్రఖ్యాతుల పరంగాను. ఈ సమయం నుండి కూడా వృశ్చిక రాశి వారి రెండు విషయాల్లో లోటు లేకుండా ఎంతో ఆనందంగా ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. అలానే వృశ్చిక రాశి వారు కొన్ని శుభవార్తలు కూడా వినబోతున్నారు. ఇక రంగాల వారీగా వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులపై గజకేసరి యోగ ప్రభావం అనేది ఎక్కువగానే కనిపిస్తుంది. విద్యార్థులకు జ్ఞాపకశక్తి అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు. చదువుపై అధిక సమయాన్ని కేటాయిస్తారు. అలానే తమ యొక్క శక్తి కన్నా ఉన్నతమైన లక్ష్యాలను ఏర్పాటు చేసుకుని వాటిని ఏదో ఒక విధంగా సాధించడం కొరకు రాత్రింబవళ్ళు కష్టపడతారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు అధిక సమయాన్ని గురువులతో కానీ లేదా పెద్దలతో కానీ ఎక్కువగా గడపడానికి, కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి, తమకు తెలిసిన జ్ఞానాన్ని పది మందికి పంచడానికి ఎంతగానో ఆసక్తి చూపిస్తూ ఉంటారు. వృశ్చిక రాశికి సంబంధించిన వారు రాసేటువంటి ప్రవేశ పరీక్షలు కానీ ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన పరీక్షలు ఏవైతే ఉన్నాయో వాటిలో చాలా వరకు కూడా మీరు అనుకున్న మార్కులకు దగ్గరగా సాధిస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి వ్యాపారస్తుల గురించి చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా మాత్రం ఈ సమయం నుండి కూడా వ్యాపారాలన్నీ మెరుగుపడతాయని చెప్పుకోవచ్చు. గత కొంతకాలం నుండి వ్యాపారాలు కొంచెం నిరుత్సాహంగానే నడుస్తూ ఉన్నాయి. కానీ ఈ సమయం నుండి కూడా వ్యాపారాలు అభివృద్ధి బాటలో పయనిస్తాయి. వ్యాపార పరంగా చాలా వరకు కూడా శుభవార్తలు వింటారు. అలానే పార్ట్నర్షిప్లు కొన్ని పాతవి రద్దయిపోవడం, కొత్త వ్యక్తుల పరిచయం, వారితో పార్ట్నర్షిప్లు ఏర్పడడం, ఇప్పుడు రాబోయే వ్యక్తుల కారణంగా మీ వ్యాపారం మరింత అభివృద్ధి చెందుతుందని చెప్పుకోవచ్చు. రుణ ప్రయత్నాలు మాత్రం కొంచెం నిరుత్సాహ ఫలితాలే గోచరిస్తున్నాయి. గృహ సంబంధిత లేదా వ్యాపార ఇతర విషయాలకు చేసేటువంటి రుణ ప్రయత్నాలు అంతగా అనుకూలించే అవకాశం కనిపించడం లేదు.
పారిశ్రామిక పరంగా అభివృద్ధి అనేది ఎక్కువగానే కనిపిస్తుంది. పరిశ్రమలో పని అనేది పెండింగ్ లేకుండా సమయానికి పూర్తవడం జరుగుతుంది. ఇక ఈ వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుదారులకు మాత్రం ఈ సమయంలో ఖచ్చితంగా ప్రభుత్వం నుండి శుభవార్త వింటారు. కొన్ని ప్రభుత్వ కాంట్రాక్టుల్లో భాగస్వామ్యం లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే స్త్రీలు వ్యాపారాల్లోకి ప్రవేశించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన వారు ఆరోగ్యపరంగా మాత్రం ఈ మాసం కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. తరచూ దగ్గు, జ్వరం, జలుబు ఇటువంటివి ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. అలానే శ్వాస సంబంధిత వ్యాధులతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారికి తీవ్రత మరింత పెరిగే అవకాశం కనిపిస్తుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం వృశ్చిక రాశి వారికి నక్కతోక తొక్కినట్లుగానే ఉండబోతుంది. గజకేసరి యోగం ఉన్నవారికి పేరు ప్రఖ్యాతులకు లోటు ఉందని మనం చెప్పుకున్నాం. ఇప్పటి నుండి కూడా రాజకీయస్తులు మంచి పేరు ప్రఖ్యాతులతో ముందుకు సాగుతారు. అనుచరుల బలం, ప్రజాబలం రెండూ కూడా ఊహించని రీతిలో పెరుగుతాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఎంతో కాలంగా ఉద్యోగ మార్పులకి లేదా ట్రాన్స్ఫర్లకి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా ఈ సమయంలో నూటికి నూరు శాతం నెరవేరుతాయి. ఉద్యోగ పరంగా మంచి ప్రతిభను కనబరచడం వల్ల పై స్థాయి అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. అలానే ఆర్థిక పరంగా లేదా ఇతర రూపాల్లో మీకు కొన్ని బెనిఫిట్లు కూడా అందుతాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగానికి సంబంధించి కొన్ని విషయాల్లో ఎంతో ఆనందకరమైన వార్తలు కూడా వినబోతున్నారు. ఇక ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం వృశ్చిక రాశి వారు కొంచెం నిరుత్సాహ ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. కుటుంబానికి మీరు ఎంత కష్టపడి చేసినప్పటికీ కూడా ఏదో ఒక మూల నుండి అసహనం వ్యక్తం అవ్వడం, మీరు ఏం చేయలేనట్లు మాట్లాడటం, ఇటువంటి వాటన్నిటి వల్ల మీరు కొంచెం నిరుత్సాహపడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఎక్కువగా కుటుంబం గురించి ఆలోచించకపోవడమే మంచిది. మీ వంతు ప్రయత్నం మీరు చేసి మీ బాధ్యతలు నిర్వర్తించి తర్వాతి విషయాలు వారికే వదిలేయడం మంచిది. అధికంగా ఆలోచించినట్లయితే ఆర్థికంగా కానీ లేదా మానసికంగా కానీ ఆవేదన తప్ప ఎలాంటి ప్రయోజనం ఉండదని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో మాత్రం తొందరలోనే శుభవార్తలు వినబోతున్నారు. చిన్న చిన్న ఆటంకాలు ఏర్పడినప్పటికీ భయపడవలసిన అవసరం అయితే లేదు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సంతానం లేకుండా బాధపడుతున్నటువంటి దంపతులు ఉన్నారో సంతాన విషయంలో శుభవార్తలు అయితే వింటారు. భార్యాభర్తల మధ్య మాత్రం చిన్న చిన్న వివాదాలు ఎక్కువగా ఉంటాయి. ఇద్దరి మధ్య సరిగ్గా మాట్లాడుకోవడం లేకపోవడం వల్ల ఎక్కువగా మనస్పర్ధలు ఉంటాయని చెప్పుకోవచ్చు.
వృశ్చిక రాశి వారి ఈ సమయంలో అనుకున్నటువంటి స్థిరాస్తులన్నిటినీ కూడా తేలికపాటి ప్రయత్నాలతోనే కొనుగోలు చేస్తారు. అలానే మీరు కొనుగోలు చేసిన స్థిరాస్తి యొక్క విలువ ఆకస్మికంగా పెరగడం వల్ల ఆకస్మిక ధనలాభం కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉన్నారో వృత్తిపరంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ అలానే ఆర్థిక పరంగా కూడా ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులు కొన్ని ప్రాజెక్టుల విషయంలో శుభవార్తలు వినబోతున్నారు. కళారంగ పరంగా మంచి గుర్తింపును పొందుతూ ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో ఎంతో కాలంగా విడిపోయినటువంటి బంధువులతో మళ్ళీ మాటలు ఏర్పడడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అయితే ఈ రాశి వారికి గజకేసరి యోగం ప్రారంభమైందని చెప్పుకున్నాం. ఈ గజకేసరి యోగం అనేది అందరి మీద ఒకే విధంగా ఉండదు. వారి యొక్క వ్యక్తిగత జాతకం రీత్యా కొంతమంది మీద వక్ర స్థితిలో కూడా ఉండవచ్చు. ఇలా ఉన్నవారికి ఆర్థిక నష్టాలు, పేరు ప్రతిష్టలు లేకపోవడం, ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం ఇటువంటివన్నీ కూడా ఎదురవుతాయి. కాబట్టి మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని చూపించుకొని వక్ర స్థితిలో కనుక గజకేసరి యోగం ఉన్నట్లయితే దానికి సంబంధించిన పరిహారాలు పాటించుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ స్థితి నుండి బయటకు రావడం, అనుకూలమైన మార్పులు ఉంటాయని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో ప్రేమ వ్యవహారాల్లో మాత్రం బాగానే కలిసొస్తుంది. ప్రేమికుల మధ్య వివాదాలు తగ్గిపోతాయి. ప్రేమ వివాహాలు విజయవంతమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.